UshahomeopathyTV ఛానల్కు తిరిగి స్వాగతము. ఈరోజు ఈ కార్యక్రమంలో హోమియోపతి మెటీరియా మెడికా నుంచి ఈ లైకోపోడియం లైకోపోడియం అనేటటువంటి మందు యొక్క మానసిక లక్షణాలు, మైండ్ ఫీచర్స్ని మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ సెషన్లో తెలుసుకుందాము. ముందుగా ఈ లైకోపోడియం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ లైకోపోడియం అనేది ఒక ప్లాంట్ రెమెడీ. ఒక ప్లాంట్ నుంచి, లైకోపోడియం అనేటటువంటి ఈ ప్లాంట్ నుంచి తయారు చేయబడినటువంటి హోమియోపతి మందు. ఇది చాలా వైడ్ యాంగిల్లో చాలా అనేకమైనటువంటి రుగ్మతల్ని హోమియోపతి మెడిసిన్ ద్వారా హోమియోపతి మెడిసిన్గా మార్చి అనేకమైనటువంటి రుగ్మతల్ని క్యూర్ చేయటానికి దీన్ని చాలా వెరీ ఎఫెక్టివ్గా హోమియోపతిలో వాడటం జరుగుతుంది. మరి ముందుగా ఈ లైకోపోడియం యొక్క మానసిక లక్షణాలు, ఈ మానసిక లక్షణాలను బట్టి ఆ పేషెంట్ లైకోపోడియంగా గుర్తించటము ఎలా, మరి ఈ మానసిక లక్షణాల ఆధారంగా మరి ఈ పేషెంట్స్లో ఈ ఫిజికల్ కంప్లైంట్స్ని, ఏ విధమైనటువంటి ఫిజికల్ కంప్లైంట్స్నైనా మరి ట్రీట్ చేయటము సులభం అవుతుంది. అందువల్ల ఈరోజు ఈ కార్యక్రమంలో లైకోపోడియం యొక్క మానసిక లక్షణాలని తెలుసుకుందాము. ముందుగా ఈ లైకోపోడియం పేషెంట్స్ గురించి చెప్పాలంటే వీళ్ళు ల్యాక్ ఆఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, వాళ్ళ మీద వాళ్ళకు ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. అందువల్ల they feel very weak and inadequate. ఏ పనైనా ముందుగా వాళ్ళు మనం చేయలేమేమో అనేటటువంటి భావంతో వీళ్ళు ఉంటారు. వాళ్ళ మీద వాళ్ళకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. మరి తర్వాత విషయానికి వస్తే ఈ లైకోపోడియం పేషెంట్స్ రెస్పాన్సిబిలిటీని, బాధ్యతని తీసుకోవటానికి అంతగా ఇష్టపడరు. బాధ్యతల నుంచి తప్పించుకొని తిరగటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మరి ఈ కారణం చేత వీళ్ళు ఎక్కువగా బ్యాచిలర్స్గానే ఉండటానికి ఇష్టపడతారు. మరి మ్యారేజ్ అయినప్పటికీ కూడా వీళ్ళలో ఈ రెస్పాన్సిబిలిటీని మరి వైఫ్తో కానీ లేదంటే భర్తతో కానీ సమానమైనటువంటి రెస్పాన్సిబిలిటీని, బాధ్యతని మోయటానికి మాత్రం వీరు ఏ విధంగా ఇష్టపడరు. మరి వీళ్ళు ఎక్కువగా వాళ్ళ క్యారెక్టర్ని మాస్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళు ఏ విధంగానైతే వాళ్ళ ఇంటర్నల్గా మైండ్ సెట్ ఉంటుందో దాన్ని బయటపడనివ్వకుండా వేరే విధంగా బిహేవ్ చేయటం అనేది జరుగుతుంది. అంటే మనసులో ఒకటి ఉంటుంది, పైకి వేరే విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు ఈ లైకోపోడియం పేషెంట్స్. వీళ్ళు చాలా భయస్థులు, చాలా చాలా భయం, ప్రతి విషయంలో కూడా చాలా భయంతో కూడినటువంటి లక్షణాన్ని ఈ లైకోపోడియం పేషెంట్స్లో మనం గుర్తించవచ్చు. వీళ్ళు వాళ్ళు చేయలేని పని కూడా మేము చేసే చేసేయగలము, చేసేస్తాము అనేటటువంటి ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకుంటారు. కానీ నిజానికి ఆ పని వాళ్ళు చేయలేరు. చాలా ఎక్స్ట్రావర్టెడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి వాళ్ళు చేయగలిగిన దానికన్నా వాళ్ళ క్యారెక్టర్ని చాలా హైలైట్ చేసి చెప్పుకోవటం, చాలా గొప్పలు చెప్పుకోవటము, చాలా ఫ్రెండ్లీగా ఉన్నట్లుగా, నలుగురితో చాలా ఫ్రెండ్లీగా ఉన్నట్లుగా నటించడం అనేది ఈ లైకోపోడియం పేషెంట్స్ చేసే పని. మరి వీళ్ళలో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి భయము, మరి రెస్పాన్సిబిలిటీ లేకపోవటము, మరి పని నుంచి తప్పించుకునేటటువంటి ఉద్దేశాలని కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళు ఈ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. వీళ్ళలో ఉన్నటువంటి ఇన్నర్ ఫీలింగ్స్ని ఎప్పుడు కూడా ఇన్క్యాపబిలిటీని ఏదైతే వాళ్ళు చేయలేరు, వాళ్ళ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు. మరి ఇతరులని ఒక ఒక పుల్లలాగా తీసేసినట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మరి చాలా హై ఈగోటిజం, ఈగో ఈగోని కలిగి ఉంటారు అనమాట. మరి ఇంకొక ముఖ్యమైనటువంటి ఈ లైకోపోడియం లక్షణాన్ని విషయానికి వస్తే వీళ్ళు వాంట్ ఆఫ్ పవర్ ఉంటుంది వీళ్ళలో. అంటే వీళ్ళు డామినేట్ చేయటానికి డామినేట్ చేయటానికి కుటుంబంలో కానీ లేదంటే సొసైటీలో కానీ ప్రతి విషయాన్ని డామినేట్ చేయడానికి, అంటే పరిస్థితులను వాళ్ళ చేతిలోనికి తీసుకోవటానికి, పవర్ని వాళ్ళ చేతిలోనికి తీసుకోవటానికి వాళ్ళు ట్రై చేస్తారు. సాధ్యమైనంత వరకు ఎవరు ఎవరినైతే వీళ్ళు కంట్రోల్ చేయగలరో వాళ్ళని కంట్రోల్ చేయటానికి ప్రయత్నం చేస్తారు. కానీ వీరు ఎవరినైతే కంట్రోల్ చేయలేరో, వీళ్ళకన్నా బలవంతులు అని కనుక గుర్తిస్తే వాళ్ళ దగ్గర చాలా భయస్తుల్లాగా, చాలా నెమ్మదిగా ఉన్నట్లుగా నటిస్తారు. కానీ వాళ్ళను కూడా సమయం వచ్చినప్పుడు కంట్రోల్ చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. మరి ఈ లైకోపోడియం పేషెంట్స్ యొక్క రిలేషన్స్ విషయానికి వస్తే భార్య భర్తతో కానీ భర్త భార్యతో కానీ రిలేషన్స్ అనేది చాలా సూపర్ఫిషియల్గానే మెయింటైన్ చేస్తారు. వీరు ఫ్యామిలీ యొక్క బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి సాధ్యమైనంతగా ప్రయత్నం చేస్తారు. అందువల్ల వీళ్ళకి సాధ్యమైనంత వరకు ఈ లైకోపోడియం పేషెంట్స్ ఎక్కువగా బ్యాచిలర్స్ని తీసుకోండి. మేల్ బ్యాచిలర్స్ అయినప్పటికీ ఫిమేల్ బ్యాచిలర్స్ అయినప్పటికీ కూడా వీళ్ళు ఫిమేల్ బ్యాచిలర్స్ అయినప్పటికీ కూడా వీళ్ళు ఏ విధంగానంటే వీళ్ళు మ్యారేజ్ నుంచి తప్పించుకోవటానికే మనం వాళ్ళని గమనించినట్లయితే ఈ ఫియర్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ కారణంగానే వీళ్ళు మ్యారేజ్ నుంచి తప్పించుకోవటం అనేది జరుగుతుంది. ఇలాంటి పేషెంట్స్ని మనం లైకోపోడియం పేషెంట్స్గా గుర్తించవచ్చు. మరి వీళ్ళలో ఇంకొక లక్షణం ఏంటంటే వీళ్ళు ఎక్కువగా డివాచెస్, మరి బయట శృంగారాన్ని బయట ఇతర స్త్రీలతో పాల్గొనడానికి ఎక్కువగా ఇతర ఇతరులతో పాల్గొనడానికి, భార్య కాకుండా ఇతరులతో శృంగారంలో పాల్గొనడానికి ఎక్కువగా వీళ్ళు ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. మరి వీళ్ళని డివాచెస్గా మనం చెప్పవచ్చు. మరి ఇంకొక ముఖ్యమైనటువంటి లైకోపోడియం యొక్క లక్షణము, వీళ్ళు ఫ్రెండ్షిప్కి ఎక్కువగా వాల్యూ ఇస్తారు. మరి ఫ్రెండ్స్ ఎవరైనప్పటికీ కూడా దూరం అవుతున్నప్పుడు వీళ్ళు కళ్ళ వెంట నీళ్లు కారుతాయి. అంటే అంత గొప్పగా వీళ్ళు ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తారు. Often these lycopodium patients are often intellectuals. వీళ్ళు చాలా తెలివైనటువంటి వ్యక్తులు. సమాజంలో చాలా తెలివైనటువంటి వ్యక్తులు లైకోపోడియం పేషెంట్స్. ఈ స్కూల్ టీచర్స్ని తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, లేదంటే లాయర్స్ని తీసుకోండి, ఎక్కువగా ఈ ప్రొఫెషన్స్లోనే వీళ్ళు ఎక్కువగా ఈ ఈ లైకోపోడియం పేషెంట్స్ సెటిల్ అవటం అనేది జరుగుతుంది. మరి ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ lycopodium patients fear, public speaking అంటే వీళ్ళకి అంటే నలుగురిలో మాట్లాడడం అనేది వీళ్ళకి భయంగా ఉంటుంది. కానీ ఆ స్టార్టింగ్ ప్రాబ్లం వీళ్ళకి ఒక్కసారి వీళ్ళు మాట్లాడటం అనేది స్టార్ట్ చేస్తే చాలా ఈజీగా, చాలా సులభంగా, చాలా ఎఫెక్టివ్గా మాట్లాడతారు. కానీ మొట్టమొదటిగా వీళ్ళు పబ్లిక్ స్పీకింగ్ ఇవ్వటానికి ఫస్ట్ ఫస్ట్ స్పీక్ చేయడానికి వీళ్ళు భయాన్ని కలిగి ఉంటారు. మరి వీళ్ళకి చీకటన్నా లేదంటే ఈ గోస్ట్స్ అంటే దెయ్యాలన్నప్పటికీ కూడా వీళ్ళకి భయం అనేటటువంటి విషయాన్ని మనం గుర్తించవచ్చు. వీళ్ళు లైకోపోడియం పేషెంట్స్ ఎప్పుడు కూడా కంపెనీని ఇతరులు వీళ్ళ దగ్గర ఉండటానికి కోరుకుంటారు. కానీ వీళ్ళ రూమ్లో ఉండటానికి ఇష్టపడతారు. కానీ పక్క రూమ్లోనో వీళ్ళకి కొంచెం దగ్గరలో వీళ్ళ కంపెనీ ఉండటానికి, ఇతరులు ఉండటానికి ఇష్టపడతారు. కానీ వీళ్ళ దగ్గరగా మాత్రం వ్యక్తుల్ని దగ్గరగా చేర్చుకోవడానికి మాత్రం ఇష్టపడరు. వీళ్ళకి సపోర్టింగ్గా ఉండాలి, కానీ కొంచెం వీళ్ళకి దూరంగా ఉండాలి. ఇది ఈ లైకోపోడియం యొక్క మెంటాలిటీ. మరి ఈ లైకోపోడియం యొక్క వేరొక లక్షణము ఈ మైండ్ ఫీచర్స్లో ఈ కన్ఫ్యూజన్ అనేది, తర్వాత మెమరీ వీక్నెస్ అనేది, అంటే జ్ఞాపక శక్తి తక్కువగా ఉండటం అనేది, వర్డ్స్ని ఎక్కువగా రాంగ్ స్పెల్ చేయటం అనేది, తర్వాత వర్డ్స్ని మిస్ప్లేస్ చేసి చదవటం అనేది వీళ్ళలో ఎక్కువగా ఉండేటటువంటి ఈ మానసిక రుగ్మతగా మనం చెప్పవచ్చు. మరి ఈ లైకోపోడియం యొక్క పిల్లల విషయానికి వస్తే ఈ పిల్లల యొక్క మెంటాలిటీ, ఈ కొంతమంది పిల్లలు చూడండి, వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు చాలా డిక్టటోరియల్గా, చాలా డామినెంట్గా, చాలా ధైర్యవంతులుగా బిహేవ్ చేయటం జరుగుతుంది. కానీ అదే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చాలా భయస్థులుగాను, మరి కొత్త వాళ్ళతో ప్రవర్తించడానికి, కొత్త వాళ్ళతో కలవటానికి చాలా భయంగా మారిపోతుంటారు మారిపోతుంటారు. కానీ అదే పిల్లలు చాలా ఇంటలెక్చువల్గా, చాలా తెలివితేటలు కలిగినటువంటి పిల్లలుగా ఉండటం జరుగుతుంది. మరి ఇలాంటి పిల్లలు మనం గుర్తించినట్లయితే ఇంటి దగ్గర డామినెంట్గా, డిక్టటోరియల్గా ఉండి, ధైర్యంగా ఉండి, మరి స్కూల్కి వెళ్ళినప్పుడు ఇతరులతో కలిసినప్పుడు చాలా భయస్థులుగా బిహేవ్ చేసేటటువంటి పిల్లల్ని మనం గుర్తించినట్లయితే వాళ్ళని ఈ లైకోపోడియము కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి పిల్లలుగా మనం గుర్తుంచుకోవాలి. మరి మరి ఇది ఈరోజు ఈ లైకోపోడియం గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాము. మరి వేరొక కార్యక్రమంలో ఈ లైకోపోడియం యొక్క జనరల్ ఫీచర్స్, మరి దాన్ని భౌతికమైనటువంటి లక్షణాలని ఏ విధంగా క్యూర్ చేయవచ్చు, మరి ఏ విధమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి ఈ లైకోపోడియంగా ఆ పేషెంట్స్ లైకోపోడియం గుర్తించవచ్చు అనే విషయాన్ని వేరొక కార్యక్రమంలో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. మరి ఈ ప్రోగ్రాం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారం కోసం మా వెబ్సైట్ హోమియో రీసెర్చ్ డాట్ కామ్ని తప్పకుండా శోధించండి. సెలవు.